Praise the lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? 27వ తేదీ 10వ నెల 25వ సంవత్సరంలో తిరుగా అందిన ఆహారాన్ని ధ్యానం చేసుకోవడానికి మనమందరము మరలా ఆ ప్రభు వాక్యాన్ని ధ్యానం చేసుకోవడానికి దేవుడు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఎలా ఉన్నారు? నిన్నటి దినము అందరూ దేవుని సన్నిధిలో ప్రభువును ఆరాధించారా? పరలోక ఆశీర్వాదాలు పొందారా? ప్రభువును ఆరాధిస్తే పరలోక ఆశీర్వాదాలు మనకు వస్తాయి, పరలోక దీవెనలు. నేను చాలాసార్లు చెప్పాను, దీవెనలు పరలోకం నుండి వచ్చేవి, ఆశీర్వాదాలు లోక సంబంధమైనవి. కాబట్టి ఆ దీవెనలు పొందారా అని ప్రియా దేవుని బిడ్డలారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన ఆత్మీయ సత్యాలను పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. పరమగీతముల గ్రంథము 1వ అధ్యాయము 13వ వచనానికి మనం వచ్చాం కదా. నా ప్రియుడు నా రొమ్ముల నుండి గోపరసమంతా సువాసన గలవాడు. ఇక్కడ ప్రియురాలు తన ప్రియుడు నా ప్రియుడు అని చాలా నిబ్బరంగా చెప్తుంది. ఏమండి, నమ్మకంగా చెప్తుంది, ధైర్యంగా చెప్తుంది, ఒక విశ్వాసంతో చెప్తుంది, ఒక అనుభవంతో చెప్తుంది. నా ప్రియుడు అనుభవపూర్వకముగా. ఎందువల్ల ఆ విధంగా చెప్పగలుగుతుందంటే, నిజముగా దేవుని యొక్క ప్రేమను పొందగలిగింది, ప్రియుని ప్రేమను పొందగలిగింది. కానీ సంఘము యేసయ్య ప్రియుని ప్రేమను పొందగలిగింది, రుచి చూసింది, అనుభవిస్తుంది. కాబట్టి నా ప్రియుడు అని చెప్పగలుగుతుంది. తన ప్రియుని కోసము ప్రాణాలైన ఇవ్వడానికి వెనుకాడదు. కారణం ఏంటి? ఆ ప్రియునిలో ఉన్న ఆ మాధుర్యాన్ని రుచి చూసింది. ఆ ప్రేమ మాధుర్యము, ఆ కృపా మాధుర్యము, ఆ సిలువలో కార్చిన పరిశుద్ధ రక్త మాధుర్యము. ఆ రక్త మాధుర్యం ఎంత గొప్పదో కదా. ఘోర పాపులను, దొంగలను, వ్యభిచారులను, బందిపోటు దొంగలను, నరహంతకులను, కరుడుగట్టిన మనస్సు గల వారిని, దయా దాక్షిణ్యాలు లేని వారిని మార్చే రక్తం నా ప్రియుని రక్తం. ఆ రక్తధారల విలువ తెలిసినది ఈ ప్రియురాలు. కాబట్టే నా ప్రియుడు అంటుంది. హల్లెలూయా. నా ప్రియుడు. ఇప్పుడు ఏదైనా ఒక విషయము, ఒక వస్తువు, ఇప్పుడు ఇది నా ఇల్లు అని నేను గర్వంగా చెప్పుకోగలను. ఎందువల్ల? ఇది నా ఇల్లు కాబట్టి. అద్దింట్లో ఉంటా, అది మంచి భవనం కావచ్చు, ఇది నా ఇల్లే. ఏందో కొంచెం అనుమానంగా చెప్తాం. ఎందుకు? అది మన ఇల్లు కాదు కదా. దాని యజమాని నాయన ఇల్లు మాకు అవసరం, బయటికి వెళ్ళండి అంటే వెళ్ళాల. అలా కాకుండా అది మన ఇల్లే అయితే ఇది నా ఇల్లు, ఇదిగో నా కుమారుడు, నా భార్య, నా సంతతి, నా ఆస్తి, నాది నాది ఎప్పుడు చెప్పగలమండి? అది నీ గర్భంలో నుండి వచ్చినప్పుడు, నువ్వు సంపాదించినప్పుడు, నువ్వు శ్రమ పడినప్పుడు, నీ సొంతమైనప్పుడు. కాబట్టి మన సొంతం కావాలి యేసుక్రీస్తు ప్రభువారు. మనం ఆయన సొంతం కావాలి. వింటున్నారా? మనం ఆయన సొంతం కావాలి, ఆయన మన సొంతం కావాలి. ఏమండి, ఇది ఒక ప్రియుడు ప్రియురాలతో ఉన్న బంధంతో ప్రభు ఎందుకు పోల్చాడంటే, ఈ లోకంలో కొంచెం స్థిరమైన బంధము అది అని కదా.
అది గొప్ప బంధమని, అది ప్రేమ బంధము, అది పరిశుద్ధ బంధం కూడా అండి. అది పరిశుద్ధ బంధం, పరిశుద్ధ బంధం. కావున ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు నా ప్రియుడు. ఆ ప్రియుడి యొక్క ప్రేమ మాధుర్యాన్ని అనుభవించగలిగి ఉండాలి, అనుభవించి మాట్లాడాలి, అనుభవపూర్వకముగా మాట్లాడాలి. నేను చాలాసార్లు చెప్తాను, దావీదయ్యా ఈ సంకీర్తన అనుభవపూర్వకముగా రాశాడు అని చెప్తాను. యేసన్న గారు ఈ పాట తన జీవితంలో జరిగిన అనుభవ సంఘటనలను తీసుకొని రాశాడు అని చెప్తారు. ఆ లెవలే వేరుగా ఉంటుంది, ఆ పాట తీరే వేరుగా ఉంటుంది, ఆ భావనే వేరుగా ఉంటుంది. కారణం ఏంటి? ఆయన అనుభవించి రాశాడు. ఆయన అనుభవపూర్వకముగా తన జీవితంలో జరిగిన సంఘటనను. అంటే నా ప్రియుడు, ఎంత గొప్ప మాట ప్రియులరా. యేసయ్యను ఆ విధంగా మనం అనుభవించగలమా? అనుభవిస్తున్నావా ప్రియుని? ప్రియుని ప్రేమను అనుభవించి ఈ లోకంలో నువ్వు ఒక ప్రేమామూర్తిగా జీవించగలుగుతున్నావా? ప్రేమ అనే చెట్టు నీ హృదయంలో మొలిచిందా? యేసయ్య ఉంటే మొలిచినట్టే. హృదయం అనే ఇల్లు ప్రభు. యేసయ్య ఉంటే మన హృదయంలో ఆ ప్రేమ వృక్షం, ఆత్మీయ ఫలాలు, ఆ 9 ఫలాలు, ప్రేమతో సహా మిగతా ఫలాలు 9, ఈ ఆత్మీయ వృక్షం కాస్తుంది, అనేక మంది ఆకలి తీరుస్తుంది, అనేక మందికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఎస్, దేవుని బిడ్డలు ఈ లోకానికి ప్రయోజనకరంగా ఉండాలి. కావున ప్రియ దేవుని బిడ్డలారా, నా ప్రియుడు, ఆ అనుభవంలోకి రండి. ప్రభువును అనుభవించి ఆరాధించండి. ప్రభువును అనుభవించి ఆరాధించండి. ఆరాధన అనుభవపూర్వకంగా ఉండాలి. అది ఊరక మాటలతోనో ఇదిగో ఈ నోట్లోంచి బయటికి రాకూడదు. హృదయములో నుండి ఆరాధన వెలువడాలి. ఎప్పుడు వెలువడుతుందంటే నా ప్రియుడు ఆయనను అనుభవిస్తేనే. కాబట్టి ఇంత గొప్పగా చెప్పగలుగుతాం, నా ప్రియుడు నా రొమ్మున నుండు గోపరసమంత సువాసన కలిగిన వాడు. కావున ప్రియులారా, ఆ దేవదేవుని కృపను మనం పొందుతూ నిరంతరము కొనసాగుదుము గాక. రేపటి దినం మరలా ఈ వాక్యాన్ని కొనసాగించుకుందామా? Thank you. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థించబడండి. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చుగాక. ముఖ్యంగా ప్రియులారా, తుఫాన్ ఎంత తుఫాన్లో జాగ్రత్తగా ఉండండి. నెల్లూరు జిల్లాకు అంత విపరీతమైన గాలులు రాకపోవచ్చు, వర్షం వస్తుంది. అది విశాఖపట్నం సైడు వెళ్ళిపోయింది. అయినా అక్కడ కూడా మన ప్రజలే కదా, ప్రార్థన చేయండి, జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండండి. దేవుని యొక్క కాపుదల్లో మనము జీవించదుము గాక. ఆమేన్. Praise the Lord.